నమస్తే అండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. మేము ఒక మూడు నెలల క్రితం సిరిసిల్లలో గేదెలు ఇచ్చామండి. అంటే అన్నాలదే వరంగల్ జిల్లా పరకాలండి. మేము మూడు నెలల క్రితం సిరిసిల్ల ఇచ్చాం కదండి. అక్కడికి వెళ్ళి వీళ్ళు మొత్తం ఒక రోజు ఉంటే అక్కడ ఉదయం సాయంత్రం చూసి అనిల్ dairyfarm నుంచి వచ్చిన గేదెలు ఎలా ఉన్నాయో చూసుకుని మన దగ్గరికి వచ్చారు. ఒకసారి అన్నాలతో మాట్లాడదాం. మీ అడ్రస్ అది చెప్పండి. గట్టిగా చెప్పండి.
మాది వచ్చేసి Warangal district Parkal, thirty kilometres only. Anil dairyfarm గురించి తెలుసుకొని వీళ్ళు నాణ్యమైన గేదెలు ఇవ్వడం ఎక్కడైనా ఇస్తున్నారు, డెలివరీ చేస్తున్నారు. మాకు వీళ్ళ పర్ఫార్మెన్స్ నచ్చి మేము ఇంత దూరం వచ్చాము. మేము మేము వీళ్ళు అమ్మిన గేదెల కాడ మేము ఎక్కడైనా ప్రతి చోట వెళ్ళి తెలుసుకున్నాము. వీళ్ళ దగ్గర ఉన్నది ఏంటంటే క్వాలిటీ, నాణ్యత బాగుంది. దీనివల్ల మేము ఇంత దూరం రావడం జరిగింది. ఇక్కడ మేము ఒక ఆరు గేదెలను కొనడం జరిగింది. ఉం? ఇక్కడ మేము రెండు రోజుల నుండి ప్రతి గేదెను మేము చెక్ చేసుకొని, పాలు పిండుకొని, చూసుకొని మరి మేము కొనడం జరిగింది.
గేదె రేటు కూడా చెప్పండి, ఎంత పడింది మాకు.
కాకపోతే ఒక్కొక్కటి గేదె వచ్చేసి లక్ష నలభై వేల వరకు పడింది. ఉం? కాకపోతే గేదెలు బాగున్నాయి, క్వాలిటీ ఉంది, క్వాంటిటీ ఉంది. ఉం?
ఇక్కడ అన్ని విధాలా ఉండడానికి అన్ని బాగున్నాయి. ఇలా డీజిల్ నిమిత్తం తీసుకుని బండి కూడా పెట్టడం జరిగింది.
ఉం.
పరకాలకి పదిహేను వేల రూపాయలు తీసుకుని బండి పెట్టడం కూడా జరిగింది.
ఉం.
మీకు అన్ని విధాలుగా రేటు వ్యత్యాసం కూడా వాళ్ళకి మాకు పది పదిహేను వేలు ఇరవై వేలు డిఫరెన్స్ చెప్పుకున్నాం, కలిసింది.
ఉం.
మంచి గేదెలు ఇవ్వడం జరిగింది. ఇవి అన్నాలు కూడా అన్నాలు కూడా మంచిగా వచ్చి సెలెక్ట్ చేశారు మాకు.
ఓకే అండి,
ఉం.
వీళ్ళందరూ సెలెక్టింగ్ వచ్చారు, ఈ గేదెలు పెట్టుకుంటున్నారు. వీళ్ళందరూ వచ్చి సెలెక్ట్ చేసి మేము గేదెలు మంచి ఇవ్వడం జరిగింది.
ఉం.
అన్ని కూడా చూసుకెళ్లారు. చెప్పండి.
ఓకే, అందరికి బెస్ట్ ఆఫ్ లక్.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ముందైతే చూసారు కదా, రైతు అయితే వచ్చి గేదెలు కొనుగోలు చేశారని చెప్పారు. మనకి అనిల్ dairyfarm వాళ్ళు ఈ వీడియో పంపించారండి. చూసుకోవచ్చు, వీళ్ళ ఫామ్లో ఇప్పుడు కూడా నలభై నుంచి యాభై గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. ఆ డెలివరీ అయిన గేదెలు ఉంటాయంట. మనకి వారం పది రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పారు. గేదెల గురించి పూర్తిగా అవగాహన రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మీకు ఒకవేళ తెలియకపోతే మాత్రం మీ ఊర్లో డైరీ రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ అయినా పక్కన తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే గేదెల సెలెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. డైరీలో సక్సెస్ అవ్వాలంటే కంపల్సరీ సెలెక్షన్ ఆఫ్ యానిమల్ ఇది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనం గేదెలని కొనుగోలు చేసేటప్పుడే జాగ్రత్తగా కొనుగోలు చేయాలి. రేట్ల విషయం వస్తే తొంభై వేల నుంచి అయితే లక్ష యాభై లక్ష అరవై వరకు ఉన్నాయంట. పన్నెండు లీటర్ల నుంచి పద్నాలుగు పదిహేను లీటర్ పాలు ఇచ్చేవని చెప్తున్నారు. వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలండి. దగ్గరుండి మీరు అక్కడ చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలి. రెండు పూటలు కాదు, మూడు పూటలు అక్కడ ఉండండి. రైతు కూడా అక్కడ పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేశాడని మనకి వీడియోలో అయితే చెప్పడం జరిగింది కదా. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి అనిల్ dairyfarm వాళ్ళు చెప్తున్నారు. ఎనీ టైం కూడా ఒక ఫార్టీ టు ఫిఫ్టీ buffaloes అయితే వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పారు. చూసుకోండి, రెండో అయితే మూడో అయితే గేదెలు ఎక్కువగా ఉంటాయంట. నాలుగు రూములు దారాలు చూసుకోండి, పాలు చూసుకోండి, అన్ని చూసుకున్న తర్వాత మీరైతే బేరం మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. వీడియో పైన నెంబర్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎన్ని buffaloes ఉన్నాయి ఏంటి అని చూసుకున్న తర్వాతనే నేరుగా రండి, నేరుగా వచ్చిన తర్వాతనే మీరు చూసిన తర్వాతనే వేరే మాట్లాడుకోవచ్చు అని కూడా అనిల్ dairyfarm వాళ్ళు అయితే మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగిందండి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామని చెప్పారు. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అక్కడ వాళ్ళకి వాళ్ళకి ఓన్ వెహికల్స్ ఉంటాయంట. రెండు తీసుకుంటారా, మూడు తీసుకుంటారా, ఎన్ని తీసుకుంటే అంత అన్ని గేదెల కెపాసిటీ గల వెహికల్స్ అయితే వాళ్ళు అరేంజ్ చేస్తామని కూడా చెప్పడం జరిగిందండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది అండి. ఎక్కడైనా కూడా మనకి hyderabad లో ఒక రేట్ ఉంటుంది, ఆంధ్రాలో ఒక రేట్ ఉంటుంది, haryana లో ఒక రేట్ ఉంటుంది. క్వాలిటీ అండి, ఎక్కడైనా కూడా క్వాలిటీని బట్టి రేట్ అనేది మారుతుంటుంది. అదైతే చూసుకోండి. వాళ్ళు మనకి ఆ రేట్లు అయితే ఫిక్స్ ఏముండవు, మనం మాట్లాడుకోవాలి. తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. మనకైతే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా వీళ్ళైతే చెప్పడం జరిగిందండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడ్ murra జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. Number one A one quality గేదెలు అయితే మన దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఉంటాయండి. మీరు అన్ని విధాలుగా మూడు పూట్ల పాలు చూసుకుని మీరు ఓకే అనుకున్నాక సరే మీరు లోడ్ చేసి తీసుకెళ్ళచ్చు. రేట్ల విషయానికి వస్తే మన దగ్గర తొంభై నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష నలభై, లక్ష యాభై వరకు ఉంటాయి. మీరు ఎంచుకున్న గేదెను బట్టి వ్యత్యాసం ఉంటుందండి. ఇక్కడ రేట్లు ఏం ఫిక్స్ కాదండి, మీరు కూడా బార్గెనింగ్ చేసుకోవచ్చు. మీకు అన్ని విధాలుగా ఓకే అనుకున్నాక ఇక్కడ గేదెను సెలెక్ట్ చేసుకోవచ్చు. మా దగ్గర అన్ని రెండో ఈత, మూడో ఈత గేదెలు ఎప్పుడు ఉంటాయి. ఈరోజు మా షెడ్లో యాభై గేదెలు దాకా ఉన్నాయి. ఇరవై ఈని గేదెలు ఉన్నాయి, ముప్పై సూడి గేదెలు ఉన్నాయి. అంటే ఒక వారం లోపల ఈని గేదెలు రెడీగా ఉన్నాయండి. మీరు రైతులు ఎవరైనా సరే ఇక్కడ ఉండి మూడు పూట్ల పాలు చెక్ చేసుకోవడానికి మా దగ్గర అన్ని విధాలైన సౌకర్యాలు ఉన్నాయి. రూమ్ ఫెసిలిటీ కానీ, ఫుడ్ ఫెసిలిటీ కానీ అన్నీ కూడా ఉన్నాయి. మీరు ఇక్కడ మూడు పూట్ల చూసుకుని మీరు ఓకే అనుకున్నాక మన దగ్గర బళ్ళు ఉంటాయండి. రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా, నాలుగు తీసుకున్నా, ఐదు తీసుకున్నా సరే డీజిల్ నిమిత్తమే తీసుకుని వెహికల్ పురమాయించడం జరుగుతుందండి. కొత్తగా పెట్టుకునే వాళ్ళు కూడా అన్ని సలహాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే కొత్తగా పెట్టుకునే ఎవరైనా సరే మీ ఏరియాలో బాగా గేదెలు తెలిసిన వాళ్ళని ఒక్కరిని సెలెక్టింగ్ తెచ్చుకోండి. ఏ అంటే మీ ఏరియాలో ఏ గేదె వాళ్ళకు మనకు ఉపయోగపడుతుంది అన్నది వాళ్ళు చూసుకుని మనకి ఇవ్వడం జరుగుతుంది. రండి, మంచి గేదెలు ఇద్దాం. నెంబర్ వన్ గేదెలు ఉంది మన దగ్గర. Thank you. జై హింద్.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.